Hello friends, I welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపటి కోసం ఏవైతే స్టాక్ ట్రేడ్ చేయాలో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే tech Mahindra. Tech Mahindra actually మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ వచ్చేసి కంటిన్యూస్గా ఒక అప్ ట్రెండ్లో ఉంది, కంటిన్యూస్గా పైకి వెళ్ళింది. అండ్ ఇక్కడ ఒక పుల్ బ్యాక్ అండ్ then ఇక్కడ పైకి వెళ్ళింది. ఎప్పుడైతే ఈ బ్రేక్అవుట్ ఇచ్చిందో అగైన్ ఇక్కడ వచ్చింది, పుల్ బ్యాక్ వచ్చి ఏమైందంటే ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకుని అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. అండ్ లాస్ట్ మనం మనం ప్రైస్ని ఇక్కడ కాస్త డీటెయిల్గా అబ్జర్వ్ చేసామంటే మనకి ఇక్కడ ఒక ప్రైస్ యాక్షన్ తెలుస్తుంది. ఈ స్టాక్ ఏమైందంటే ఈ హై ఏదైతే ఉందో ఈ హైని వచ్చేసి బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అక్కడనే వచ్చి రీట్రేస్మెంట్ తీసుకొని అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. అండ్ రీసెంట్గా మనం ఇక్కడ చూసామంటే ఇక్కడ అందరి స్టాప్ లాసెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ స్టాక్ అనేది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి హై అనేది బ్రేక్ అయిందంటే డెఫినెట్లీ ఈ కంటిన్యూ అయ్యి దీని హై కూడా బ్రేక్ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎందుకంటే ఈ స్టాక్ ఏమైందంటే ప్రీవియస్లీ కంటిన్యూస్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఏమైందంటే అగైన్ ఇది ఏమైందంటే రికవర్ అవుతుంది. అండ్ వన్స్ ఈ హై అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఈ హై కూడా బ్రేక్ చేసి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం మనం దీంట్లో రేపు బయింగ్ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే Bajaj finance. Bajaj finance actually రేపు మనం బయింగ్ కోసం ట్రేడ్ తీసుకోబోతున్నాం. అండ్ ఆల్సో మనం దీన్ని స్వింగ్ కూడా పెట్టుకున్నాం. మీరు ఇక్కడ వీక్లీలో చూసారంటే మీకు ఇక్కడ తెలుస్తుంది. అండ్ ఈ స్టాక్ని మనం సమ్వేర్ ఇక్కడ ఫైండ్ చేసాం అనమాట. స్టాప్ లాస్ ఇక్కడ ఆల్మోస్ట్ మనకు one is to two, one is to three targets కూడా ఇచ్చేసాయి. అండ్ ఈ వీడియో ఒకవేళ మీరు చూడకపోతే డెఫినెట్లీ దీన్ని చూడండి, ఈ ట్రేడింగ్ సపోర్ట్ లెవెల్ అని చెప్పి. ఒకవేళ ఈ వీడియో మీరు చూడకపోతే చూడండి, దీంట్లో మనం స్వింగ్ ట్రేడింగ్ గురించి ప్లాన్ చేసాం ఈ స్టాక్ గురించి. అండ్ బ్యాక్ టు అనాలిసిస్, మనం ఇక్కడ ఈ స్టాక్ వచ్చేసి రేపు ఇంట్రాడే కోసం కూడా ట్రేడ్ తీసుకోవచ్చు. ఎందుకంటే the reason ఇక్కడ మనం చూసామంటే ఈ స్టాక్ కంటిన్యూస్గా ఒక అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్లో ఉన్న తర్వాత ఏమైందంటే ఒక కన్సల్టేషన్లో ఉంది. అండ్ ఇక్కడ మనం క్లియర్గా చూసామంటే ప్రైస్ అనేది సైడ్ వేస్లో ఉంది. అండ్ లాస్ట్ క్యాండిల్ మనం ఇక్కడ చూసామంటే ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ అనేది వచ్చింది. ఒకవేళ మార్కెట్ అనేది ఈ హై అనేది ఎప్పుడైతే బ్రేక్ అయిందో ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం మనం రేపు దీంట్లో బయింగ్ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. అండ్ ఆల్సో మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ వచ్చేసి ఇక్కడ ఒక రౌండ్ నెంబర్ అనేది కూడా ఉంది. ఒకవేళ దీని హై అనేది బ్రేక్ అయిందంటే ఈ రౌండ్ నెంబర్ పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం రేపు దీంట్లో మనం బయింగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ మనం ఇక్కడ చూసామంటే దీన్ని కూడా మనం బయింగ్ కోసం తీసుకుపోతున్నాం. అండ్ యాక్చువల్లీ ఇది స్వింగ్ ట్రేడింగ్ కోసం బాగుందని చెప్పి ప్రీవియస్ వీడియోలో కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే ఈ స్టాక్ ఏమైందంటే ఒక బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఒక రీట్రేస్మెంట్ తీసుకుంది. రీట్రేస్మెంట్ నుంచి ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి అగైన్ ఈ హై అనేది రీటెస్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం దీన్ని స్వింగ్ ట్రేడింగ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంట్రాడే గురించి మనం డిస్కస్ చేసుకున్నామంటే ఇంట్రాడే కోసం మనం ఇక్కడ చూసామంటే ఈ ప్రైస్ ఏమైందంటే ఏదైతే ఈ సపోర్ట్ దగ్గర వచ్చిందో సపోర్ట్ దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ప్రైస్ అనేది కంటిన్యూ అయ్యి ఇక్కడ స్ట్రాంగ్ ఒక బుల్లిష్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది. అండ్ ఇక్కడ మనం ప్రైస్ చూసామంటే ఒక రీట్రేస్మెంట్ అయింది. రీట్రేస్మెంట్ అయిన తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా ఒక ప్రైస్ అనేది కూడా కనిపిస్తుంది. ఒకవేళ దీని హై అనేది బ్రేక్ అయిందంటే రేపు ఈ హై కూడా బ్రేక్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం రేపు దీంట్లో మనం బయింగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే సిప్లా. సిప్లా మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ మనం రేపు బయింగ్ కోసం తీసుకోవచ్చు. యాక్చువల్లీ ఈరోజు అన్ని స్టాక్స్ మనకు ఓన్లీ బయింగ్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ అనేది ఈరోజు బుల్లిష్లో క్లోజ్ అయింది. సో దానికోసం ఓన్లీ మనకు బయింగ్ ట్రేడ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. అండ్ ఈ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో క్లియర్గా బయింగ్లో ఉంది. అండ్ లాస్ట్ టూ క్యాండిల్స్ మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసామంటే మనకు ఇక్కడ ఒక ప్రైస్ యాక్షన్ అనేది I mean candle stick pattern అనేది తెలుస్తుంది.
అండ్ మనం ఇక్కడ ఈ రెండు క్యాండిల్స్ కాస్త డీటెయిల్గా అబ్జర్వ్ చేసామంటే ఈ మార్కెట్ ఏమైందంటే పైకి వెళ్ళింది, పైకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే కిందికి వచ్చి అగైన్ ఇక్కడ క్లోజ్ అయింది. అండ్ నెక్స్ట్ డే ఏమైందంటే మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఈ హై దగ్గరికి వెళ్ళింది. అండ్ మీరు ఇక్కడ తెలిసే ఉంటుంది చాలామంది స్టాప్ లాసెస్ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఈ హై అనేది బ్రేక్ అయిందంటే అగైన్ ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో రేపు దానికోసం మనం దీంట్లో బయింగ్ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. అండ్ లాస్ట్ క్యాండిల్ కూడా చాలా మంచి బులిష్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది. డెఫినెట్లీ దీంట్లో మనం బయింగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. ఇవే ఈరోజు బులిష్ స్టాక్స్. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి రెగ్యులర్ వీడియోస్ కోసం. అండ్ ఏదైనా పర్టికులర్ స్టాక్స్ గురించి డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కూడా రాయండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇవాళ అయితే మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you very much.